సంధ్యక్క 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 వన్ రూపీ సేల్ నడుస్తుందంటనే. అవునా? Monika Monika one rupee sale అంట.
అవునా? సరే అయితే అందరికీ చెప్పేద్దాం ఆఫర్ ఉందని. పోయి శశికి చెప్పేసి వస్తా. శశి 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 శశి, మన షాప్లో వన్ రూపీ సేల్ నడుస్తుందంట ఆఫర్.
అవునా? Ramya Ramya
One rupee sale నడుస్తుందంట.
అవునా? అయితే మన ఇంటి దగ్గర అందరికీ చెప్పాల్సిందే.
ఏంటి అప్పుడే అందరికీ వన్ రూపీ సేల్ గురించి తెలిసిపోయిందా? ఏంటి మీ ఇంట్లో వాళ్ళందరికీ చెప్పేశారా?
చెప్పేసాం.
మీ ఫ్యామిలీ మెంబర్స్ కే కాదు, మన కస్టమర్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెప్పాలి.
అవునండి, మన Sri C V N Moulika Silks లో వన్ రూపీ సేల్ నడుస్తుంది.
ప్రతి రెండు వేల కొనుగోలుపై ఒక్క రూపాయికి చీర, టాప్ లేదా మెన్స్ క్యాజువల్ షర్ట్ ఇవ్వడం జరుగుతుందండి. ఈ పట్టు శారీ కేవలం ఒక్క రూపాయికి ఇవ్వడం జరుగుతుంది. ఈ టాప్ కూడా కేవలం ఒక్క రూపాయికి ఇవ్వడం జరుగుతుందండి. ఈ మెన్స్ క్యాజువల్ షర్ట్ కూడా కేవలం ఒక్క రూపాయికి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి రెండు వేలు కొనుగోలు చేసిన వారికి ఒక్క రూపాయికి ఇవన్నీ ఇవ్వడం జరుగుతుందండి. ఈ ఆఫర్ ఓన్లీ మన ప్రొద్దుటూరు, గిద్దలూరు అండ్ గుంతకల్ బ్రాంచెస్ లో మాత్రమే అవైలబుల్ గా ఉంటుందండి. అండ్ ఈ ఆఫర్ ఈ ట్వంటీ ఫిఫ్త్ అక్టోబర్ నుంచి స్టార్ట్ అవుతుంది. Thank you. Please visit Sri C V N Moulika Silks and do follow our page Sri C V N Moulika Silks.